VS99 news కి స్వాగతం. ఏసీబీ అధికారులమంటూ ఓ ఎంపీడీఓను దొంగలు బురిడి కొట్టించారు. 5 లక్షలు పంపిస్తే నీ మీద కేసు కాకుండా చూస్తామని నమ్మబలికారు. దీంతో ఆ ఎంపీడీఓ దొంగలు పంపిన 5 ఖాతాల్లోకి 5 లక్షలు జమ చేశాడు. ఈ విషయమై గత నెల 20వ తేదీన బాధితుడు తాండూరు పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు ఇద్దరు నిందితులను పట్టుకోగా మరొకరు పరారీలో ఉన్నారు. నిందితుల నుండి ₹1,00,000 నగదు, 2 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఈ కేసు విషయం అంతా కూడా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అయితే తాండూరు పట్టణం ముత్యాల గల్లీకి చెందినటువంటి బండి లక్ష్మప్ప సిద్దిపేట జిల్లా బెజ్జంకిలోని ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్నాడు. గత నెల 18న ఏసీబీ అధికారులమంటూ గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేశారు. నీపై ఏసీబీకి ఫిర్యాదు అందిందని, కేసు కాకుండా చూడాలంటే మేము చెప్పిన 5 ఖాతాల్లోకి 5 బ్యాంకు ఖాతాల్లోకి 5 లక్షలు జమ చేయాలంటూ బెదిరించారు. దీంతో చేసేదేమీ లేక సదరు ఎంపీడీఓ నగదును బదిలీ చేశాడు. అనంతరం తాండూరు పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు చాకచక్యంగా ఏ ఖాతాల్లోకి నగదు ట్రాన్స్ఫర్ అయిందో ఆ ఖాతాదారులను పట్టుకుని విచారించారు. కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ కు చెందినటువంటి తరుణ్ గౌడ్ ఆర్టీసీ మెకానిక్ గా పనిచేసే ముజాహిద్ పాషాతో పాటుగా అనంతపూర్ జిల్లా కొట్టాలపల్లికి చెందిన నూతేటి జయకృష్ణలు ఈ మోసానికి పాల్పడినట్లుగా తేల్చారు. అయితే తరుణ్ గౌడ్, ముజాహిద్ పాషాలను పోలీసులు అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ₹1,00,000 నగదు, 2 మొబైల్ ఫోన్లని స్వాధీనం చేసుకున్నారు. కాగా అసలు సూత్రధారైన నూతేటి జయకృష్ణ పరారీలో ఉన్నట్లుగా పోలీసులు తెలిపారు. ఇతనిపై ఆంధ్రప్రదేశ్ లో కూడా 31 కేసులు, తెలంగాణలో ఇదే తరహాలో ఏసీబీ అధికారులమంటూ మోసగించిన 3 కేసులు నమోదైనట్లుగా డీఎస్పీ తెలిపారు. పట్టుబడిన నిందితులను రిమాండ్కు తరలించామని, నిందితుల పట్టివేతలో చాకచక్యంగా వ్యవహరించిన సిఐ సంతోష్ కుమార్, ఎస్ఐ కాశీనాథ్లను అభినందిస్తూ head constable Amjad, constable Shiva, Shabil, Sayappa, మహేష్లకు DSP నగదు బహుమతిని అందజేశారు.
వస్తుందా?
గత నెల 20వ తేదీ నాడు తాండూరు పట్టణంలో ముత్యాల గల్లీలో నివాసం ఉండే లక్ష్మప్ప అనే ఒక ఎంపీడీఓ గారు, ఆయన సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో ఉద్యోగ నిర్వహణ చేస్తున్నారు. ఆయన ఈ 20వ తేదీ నాడు వచ్చి తాండూరు పట్టణంలో ఒక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏమంటే 18వ తేదీ నాడు తనకి ఒక ఫోన్ కాల్ వచ్చిందని, ఫోన్ కాల్ అవతల వ్యక్తి అవతల వైపు నుండి ఏసీబీ అధికారులము, మీ మీద కంప్లైంట్ వచ్చింది, చాలా మీ మీద రైడ్ జరుగుతుంది, కేసు నమోదు చేస్తాము, మీరు ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చినట్లయితే మేము కేసు లేకుండా చేస్తామని చెప్పి అవతల వ్యక్తి నుంచి మాట్లాడడం జరిగింది. అందుకు ఈ వ్యక్తి మన ఫిర్యాదుదారుడు లక్ష్మప్ప ఆ వ్యక్తి అతను చెప్పే వ్యక్తి సమాచారాన్ని నిజమే అని చెప్పి నమ్మేసి అతను ఇచ్చిన ఒక 5 వేర్వేరు గూగుల్ పే, ఫోన్పే అకౌంట్లోకి ఇతను 5 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అప్పుడు వెంటనే అదే రోజు ఆ సమాచారం మేరకు మేము ఈ కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్లో. దీని మీద విచారణలో భాగంగా ఈ డిఫరెంట్ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా కర్ణాటక రాష్ట్రంలోని చిక్బల్లాపూర్ అండ్ వేరు వేరు ప్రాంతాల్లో ఉన్నాయని చెప్పి గ్రహించి అక్కడికి ఆ అకౌంట్ హోల్డర్స్ని కూడా మనం విచారించి చివరికి ఈ రోజు నాడు ఇద్దరు నేరస్తులు, దానికి సంబంధించి ఇద్దరు తరుణ్ గౌడ్ అండ్ ముజాహిద్ పాషా అనే ఇద్దరు నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ తరుణ్ గౌడ్ అనే వ్యక్తి చిక్బల్లాపూర్లో ఉండేవాడు. అతను అక్కడ నుంచి అనంతపూర్కి వచ్చేసి అనంతపురం జిల్లా కురుకుంట గ్రామంలో సెటిల్ అయిపోయాడు. ఆ తర్వాత ముజాహిద్ పాషా చిక్బల్లాపూర్లోనే ఉంటున్నాడు. వీళ్ళిద్దరితో పాటుగా మెయిన్ ప్రధాన నిందితుడు అనేటువంటి జయకృష్ణ, అతను మెయిన్ మాస్టర్ మైండ్ దీంట్లో ఇలాంటి కేసుల్లో అతను బెదిరించడము, దానికి అనుకూలంగా వీళ్ళు సహకరించి అకౌంట్స్ సప్లై చేసి అకౌంట్స్లో ఉన్న డబ్బును వీళ్ళు విత్డ్రా చేయడము, తర్వాత వాళ్ళందరూ పంచుకోవడం జరుగుతుంది. ఈ తరుణ్ అనే వ్యక్తిని తర్వాత ముజాహిద్ పాషా అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. నమ్మకమైన సమాచారం మేరకి తాండూరు పట్న పోలీసులు క్రైమ్ విభాగం శివ, షబీల్, సాయప్ప, అంజాద్ వాళ్ళు, ఇంకా మహేష్, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ కాశీనాథ్, ఇన్స్పెక్టర్ సంతోష్, వీళ్ళందరూ కూడా బాగా కృషి చేసి ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ప్రధాన నిందితుడైన జయకృష్ణ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 31 కేసులు నమోదైనాయి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 3 కేసులు నమోదైనాయి. ఈ 3 కేసులు కూడా సేమ్ ఇలాంటివే, ఏసీబీ అధికారులు అని చెప్పి ప్రజలకి ఫోన్ చేసి బెదిరించడం. ఈ 3 కేసులు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నవి, అవే కేసులు ఉన్నాయి.
తదుపరి మేము విచారించి అతన్ని కూడా అరెస్ట్ చేసి పంపడం జరుగుతుంది. అయితే ఇద్దరు నేరస్తుల నుంచి కూడా చెరొక వ్యక్తి నేరస్తుల దగ్గర నుంచి కూడా 50,000 రూపాయలు నగదు, తర్వాత 2 మొబైల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక వ్యక్తి కొంత డబ్బును ఖర్చు పెట్టుకున్నాడు, ఒక వ్యక్తి మరి వచ్చిన డబ్బులోంచి ఒక కొత్త మొబైల్ ఫోన్ కొనుక్కున్నాడు. మిగతా అమౌంట్ ప్రధాన నిందితుడైన జయకృష్ణ వద్ద ఉన్నది. ఇప్పుడు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేయంటే ఎవరైనా కానీ ఇట్లా ఫోన్ చేస్తే ఏసీబీ అధికారులు అని చెప్పి ఫోన్ చేస్తే ఎవరు కూడా నమ్మకూడదు, దానికి భయపడి ఇట్లా డబ్బు ట్రాన్స్ఫర్ చేయకూడదని చెప్పి మేము మనవి చేస్తున్నాం. అదే ఈ కేసును డిటెక్ట్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించిన మన సంతోష్ సిఐ, తర్వాత కాశీనాథ్ అండ్ క్రైమ్ టీం అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్
వారి నివాసం ఇక్కడ తాండూరు.
అప్ అండ్ డౌన్ చేస్తాడా? అక్కడనే స్టే చేస్తాడా?
అతను అక్కడ అప్ అండ్ డౌన్ అప్పటి నుంచి వస్తూ ఉంటాడు.
ఈ కాల్స్ అనేది అక్కడ ఉన్నప్పుడు వచ్చినాయా?
లేదు, అక్కడ ఉన్నప్పుడే ఆయన అక్కడే వర్క్ చేస్తాడు. కానీ ఆ రోజు ఇక్కడికి వచ్చాడు.
ఇక్కడ ఉన్నప్పుడే జరిగింది.
ఆయన ఇక్కడ ఉన్నప్పుడు జరిగింది. అకౌంట్లు.
వ్యక్తి మాట్లాడే విధానాన్ని బట్టి అతను బెదిరించి ఇతను బెదిరిపోయి నమ్మాడు అనమాట. బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి కదా, ఇతను గూగుల్ పే, ఫోన్పే ట్రాన్స్ఫర్ చేసిన కదా, ఆ బ్యాంక్ అకౌంట్స్ హోల్డర్స్ని మనం పట్టుకొని వారి ద్వారా ఫర్దర్గా రీచ్ కాగలిగాం.
Okay okay.